ఈ రోజు మనము నిర్మలా సిల్క్స్ అయితే వచ్చేసామండి. ఇప్పుడు కూడా మంచి మంచి మోడల్స్ అయితే చూపిస్తూ ఉంటారు. ఎప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో ఈ రోజు ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి మష్రూమ్ పట్టు అండి. మష్రూమ్ పట్టు శారీ అన్నమాట. లోపలంతా జరీ వీవింగ్ వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కి కట్ బార్డర్ కూడా వస్తుంది. సో ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది. మనకి బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి కూడా కట్ బార్డర్ అయితే వస్తుంది. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనము హెవీ స్టోన్ వర్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఫుల్ స్టోన్ వర్క్ అన్నమాట. అందులోనూ మనకి కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే ఉంటుంది. బోర్డర్ లో కూడా కట్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ అయితే. ఎందుకంటే ఇది మంచి party wear collection, marriage season చాలా బాగుంటుంది అనమాట. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగే హెవీగానే ఉంటుంది. సో వీటిలో ఏంటంటే ప్రతిదీ కూడా మనకి క్యాట్లాగ్ మోడలే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఆల్రెడీ మేడం గారు కూడా వీడియోలో క్లియర్ గా అడ్రస్ కూడా చూపిస్తారు. సో మీరు వీడియో చూసి స్క్రీన్ మీద నెంబర్ని ఒకళ్ళు రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. వాట్సాప్ కాల్ చేయండి. కాల్స్ కొద్దిగా కలవరు. సో వాట్సాప్ కాల్ చేస్తే మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే, కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ కి పండగలో చాలా మంచి మంచి కలెక్షన్, సూపర్ కలెక్షన్ వచ్చినాయి మేడం, అదిరిపోయాయి. ఈ రోజు ఫస్ట్ చూపెట్టేది మష్రూమ్ పట్టు మేడం.
ఓకే, మష్రూమ్ పట్టు.
Yes madam, latest item అండి.
ఓకే,
చాలా రిచ్ క్లాస్ అండి.
ఓకే, పళ్ళు ఇలా ఉంటుంది.
ఇవి ఫంక్షన్ వేర్ పట్టు అండి. ఇవి లైట్ వెయిట్ గా ఉంటుంది. యాక్చువల్లీ బెనారస్ పట్టులోనే కొత్త ఐటమ్ వచ్చింది ఇది.
ఓకే,
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం వీవింగ్స్ అండి. ఇవన్నీ 3000 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి చెప్పాలంటే. బట్ ఏంటంటే ఈ సంక్రాంతికి స్పెషల్ ఆఫర్స్. చీర మొత్తం
శారీ మొత్తం ఇలా వీవింగ్, జరీ వీవింగ్ తో లైన్ ఇది వస్తుంది, డిజైన్ వస్తుంది. ఎండింగ్ వరకు ఉంటుందండి.
అది కట్చింగ్ పాయింట్ ఇచ్చాడు.
ఇది కొంచెం కట్ చేయండి ఇచ్చారా?
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఓహో, ఇది బ్లౌజ్ వస్తుంది.
Yes madam. అయితే ఇవన్నీ 2000 అయినా 3000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1199కి ఇస్తాం మేడం.
1199 rupees only.
ఈ functions కి అందరూ పార్టీ వేర్ ఐటమ్స్ అడుగుతారండి అంతా.
Okay,
సో కంప్లీట్ గా ఈ ఐటమ్స్ అనేది ఇదిగోండి కలర్, సెకండ్ కలర్,
ఓకే,
దీనికి బ్లౌజ్ మ్యాచింగ్
ఓకే. మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ కలర్ లో బ్లౌజ్ అయితే వస్తుంది.
wine colour,
okay,
maroon colour, 1199 madam కేవలం.
ఎంత అన్నారు సార్ ఈ సారీ? 1199 రూపీస్ కదా. ఓకే, ఓన్లీ 1199 రూపీస్ అండి.
ఇదో పెసర గ్రీన్ కలర్, Blue colour.
Okay.
So complete గా 6 కలర్స్ అండి. చెప్తున్నానండి, పండక్కి చాలా చాలా హైలైట్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
అసలు మీకు ఇలాంటి వెరైటీ ఎక్కడ దొరకదండి. మష్రూమ్ పట్టు అనేది బాగా ఫేమస్ అండి ఇప్పుడు.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది Kalamkari silk madam.
Kalamkari silk. Okay.
Kalamkari silk చాలా లైట్ వెయిట్ అండి. వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
Sari
super collection అండి ఇవన్నీ. వీటిలో కలర్స్ కూడా వస్తాయండి.
ఓకే.
ఇది వచ్చి సెకండ్ కలర్, ఇది వచ్చి థర్డ్ కలర్ రెడ్ కలర్, ఇది green colour, parrot green colour, bottle green colour, cherry colour, Rani colour, blue colour.
Okay. Okay.
Photo shoot చూడండి,
ఇలా వస్తుంది.
సేమ్ వచ్చి అలానే ఉంటుందండి. ఇంకో డిజైన్ కూడా ఉందా?
ఓకే. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే.
దీనిలో ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం.
దీనిలో ఇంకొక డిజైన్ అయితే ఉంటుందంట, అది కూడా చూద్దాం. ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఇవన్నీ మనకి 600 650 అమ్మే ఐటమ్స్ అండి. ఇదిగోండి సెకండ్ డిజైన్ అండి.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 400 రూపాయలు అండి. 399 అండి.
400, 399 rupees. okay.
Second design
అది బ్లౌజ్ మీ దగ్గర ప్లెయిన్.
బ్లౌజ్. ఇంకా దీనిలో డిజైన్స్ కూడా వస్తాయి. ఇది థర్డ్ డిజైన్ అండి.
ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
Yes madam, 4 designs వస్తాయండి.
okay. ఓకే. ఇది ఒక డిజైన్.
దీనిలో కలర్స్ అండి. సెకండ్ కలర్, అది వచ్చి third colour, fourth colour, fifth colour, sixth colour, seven colour.
ఓకే. Okay.
ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం. ఈ ఏవైనా సెలెక్షన్ చేసుకోవచ్చు.
Only 399.
399.
Okay.
ఇంకో డిజైన్.
దానిలో కలర్స్ ఇవి. ఓకే.
చక్కగా రీసెలర్ అండి, ఈజీగా 600 అంటే ఈజీగా వచ్చింది. అంత మంచి క్వాలిటీ అండి. సూపర్ కలెక్షన్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ 399 మేడం.
Okay. Next collection sir.
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అనేది చాలా బాగున్నాయండి ఫుల్ గా. సో ఈ కంచి పట్టు మేడం, మంచి క్వాలిటీ కంచి పట్టు.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారండి.
బాగా హెవీ వర్క్ వచ్చింది, కట్ వర్క్.
ఇదేమో పళ్ళు అండి. శారీ మొత్తం కట్ వర్క్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ 9,000 నుంచి 10,000 ఆ రేంజ్ నడిచే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం మంచి ఆఫర్స్లు వచ్చినాయి, ఒక 20-30 చీరలు. సో ప్రతి చీర మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకో మేడం, కేవలం 1999 మేడం.
ఓకే. 1999.
ఇది కచింగ్ పాయింట్ మేడం, బ్లౌజ్ కాదు.
ఇది కట్ చెంగు, కట్ చెంగులో కూడా వర్క్ వచ్చింది.
ఎస్ మేడం.
ఓకే. ఇలా కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు ఇట్లాంటి ఐటమ్స్ మీకు కలర్స్ సహా చూపిస్తాను ప్రతిదీ.
ఓకే.
ఇది సెకండ్ కలర్ మేడం.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్ మేడం.
దీనిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి. 1999 రూపాయలు సింగిల్ sari cost వచ్చేసి.
Fourth design, fifth design,
Okay.
sixth design, seventh design.
Okay.
ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. Eighth design,
Light colour వచ్చింది.
ninth design,
okay.
10th design,
ఒక్కోటి ఒక్కో design sir అసలు.
11th design, 12th design. ఈ తలంబ్రాల శారీ చూడండి ఎంత హైలైట్.
ఓకే.
13th design. ఇది వచ్చి 14th design. అన్ని రకరకాల డిజైన్స్ ఉన్నాయి.
Okay.
15th design, 16th design,
Okay.
వచ్చి 17th design, 18th design, 19th design,
Okay.
20, 21, 22, 23 models చూపిస్తానండి. ఏ సైడ్ అయినా పికప్ చేసుకుంది. చాలా చాలా గ్రాండ్ వర్క్ ఉన్నాయండి అన్ని.
బాగుంది. ఓకే. ఏదైనా 1999.
1999.
Okay. Next collection sir.
Pure georgette లక్ష బుటా పట్టు, pure georgette,
Okay. Pure georgette వస్తుందండి. చక్క లక్ష బుట్టి వస్తుంది.
సూపర్ కలెక్షన్, చాలా చాలా హైలైట్.
క్వాలిటీ ఫైన్ బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి ప్యూర్ జార్జెట్ లో.
ఓకే.
ఈ శారీ స్పెషాలిటీ అంటే డిజైనర్ బ్లౌజ్.
ఓకే.
ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. ఇవన్నీ మనం 3000 పైన రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు డిమాండ్ ఎలా ఉందంటే ఇవి స్టాక్ లేదండి, ఎంత డిమాండ్గా ఉంది.
ఓకే.
ఇవన్నీ మనం ఓన్లీ 2 సెట్లు మిగిలిన లాస్ట్ 2 సెట్లు అండి. సో మనం ఇప్పుడు ఇంకా రేట్ తగ్గించిస్తాం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1650 అండి.
1650.
ఎస్ మేడం, చూడండి ఇలా కలర్స్ పెడుతున్నాను, మీకు ఇంకా ఈజీగా అర్థమైపోద్ది.
ఓకే. 1650 అండి ఏ శారీ అయినా. వీటిలో కలర్స్ ఇవి green and pink.
Colours
Okay. టోటల్గా ఇవి colours.
colours madam.
Okay. Next collection sir.
Next designer sari అండి. ఇదంతా ప్రింట్ వచ్చి దీనిలో డిజైనర్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ మనం 450 అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఈ పండగకి ఏంటంటే మనకి ఆఫర్స్ మళ్ళీ వచ్చినాయి మేడం.
ఓకే.
లాస్ట్ వీడియోలో ఇవి వెంటనే అయిపోయినాయి, బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆఫర్లు వచ్చినాయి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 4 మేడం.
ఓకే. వావ్, 250.
275 పడింది మేడం. ఈ 1104.
1100కా? ఓకే, 1000 కనుకో.
వీటిలో ఇంకా డిజైన్స్ కలర్స్ వస్తాయి మేడం. సో ఒకసారి చూడండి, ఇవి 6 కలర్స్ వచ్చినాయండి. ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చి ప్రతి దానికి బ్లౌజ్ వర్క్ ఉంటాయి చూడండి.
ఓకే. ఓకే, ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది.
వస్తుంది. ఇట్లా డిజైన్స్ కూడా వస్తాయి.
అది సార్, అది కూడానా?
లైట్ చార్ట్ ఇర్రా.
ఓకే, ఇవన్నీ డార్క్ చార్ట్ కదా, అది లైట్ చార్ట్.
ఇంకోటి దీనిలో లైట్ చార్ట్ కూడా వచ్చింది. ఇది లైట్ చార్ట్.
ఓకే, 1100కి 4.
వీటిలో ఏవైనా పికప్ చేసుకోండి. సింగిల్ అయితే 300 అవుతుందండి. ఎందుకంటే ఇవన్నీ మనం హోల్సేల్ రేట్ చెప్తాం ఎక్కువ.
సింగిల్ అయితే 300.
300 అండి.
ఓకే, వీటిలో లైట్ కలర్స్ అవి.
ఇది సెకండ్ డిజైన్. నెక్స్ట్ వచ్చి థర్డ్ డిజైన్ అండి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయా సార్?
థర్డ్ డిజైన్, ఇది థర్డ్ డిజైన్ అండి. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, అది కూడా వర్క్ బ్లౌజ్. ఓకే.
ఇది వచ్చి ఫోర్త్ డిజైన్, కొద్దిగా డిజైన్ మారింది అంతే.
ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ కి వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి,
టోటల్ గా ఇవన్నీ డిజైన్స్.
1104 అండి.
Okay, collection sir.
ఇది పోచంపల్లి పట్టండి. ఇవన్నీ ఎంత డిమాండ్ ఐటమ్ అంటే అండి, లాస్ట్ టైం అనేది మనం సప్లై చేయలేకపోయామండి.
ఓకే.
ఆల్రెడీ మనం ఒక 500 సైజెస్, 1000 సైజెస్ ఆర్డర్ వచ్చినాయి, బట్ సప్లై లేదని మనం ఇవ్వలేకపోయాం. బట్ ఇవన్నీ మన రీస్టాక్ అయినాయి మేడం. లాస్ట్ టైం వీడియోలో మనం 1295 పెట్టాం మేడం. సేమ్ రేంజ్ లో ఇస్తామండి 1295. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి, పేపర్ వెయిట్ అండి ఇది.
ఓకే, అవును, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అవును.
ఇవి కొద్దిగా 35 నుంచి 60 ఏజ్ వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చండి ఈ శారీస్ ని.
అవును.
ఇవి కలర్స్ చాలా వస్తాయండి, 40-50 డిజైన్స్ వస్తాయి. థర్డ్ డిజైన్, ఇది వచ్చి ఫోర్త్ డిజైన్, ఇది వచ్చి fifth design, sixth design, seventh design,
ఓకే. కొన్ని కలర్స్ సేమ్ ఉన్నా డిజైన్ చేంజ్ అవుతుంటుందండి.
eighth design, ninth design,
okay,
10th design, 11th design, 12th design. ఒకేలా క్వాంటిటీగా తీసుకుంటే కొద్దిగా రేట్ ఇంకా తగ్గిద్దండి.
తగ్గిద్దా?
10 శారీస్ తీసుకునే వాళ్ళకి వేరేగా ఇస్తామండి రేట్లు. ఇది వచ్చి 11th design, 12th design, 13th design,
okay.
14th design, royal blue, 15th colour, కొత్త English colour, 16th colour, orange colour, 18th colour, 19th colour వచ్చేసింది,
అది కొంచెం కలర్ చేంజ్ ఉంది.
20 కలర్. సో టోటల్గా 20 కలర్స్ వస్తాయండి. 21 కలర్స్ వచ్చినాయి టోటల్గా.
ఓకే.
ఏ సైజ్ తీసుకుని మేడం, ఓన్లీ అంటే ఓన్లీ 1295 madam.
Okay, next collection sir.
Final offers అండి ఉప్పాడ పట్టుది ఈ సంక్రాంతి సీజన్కి. ఈ మళ్ళా అనేది రావండి.
ఓకే,
సో ఫైనల్ ఆఫర్స్లో ఇవన్నీ మనం 1300-1400 అమ్మింది 899 పెట్టామండి.
అవును.
సో ఈ ఆఫర్ అనేది మళ్ళీ ఒక్కసారి ఇస్తామండి 899ది.
ఓకే, బాగుంది సార్. అసలు ఈ డిజైన్ చాలా బాగుంటది. బ్లూ కలర్ కి చక్క పింక్ కలర్ వచ్చిందండి.
899.
819 madam, final collection madam.
Okay.
వీటిలో ఇంకో డిజైన్ కూడా వస్తుందండి, Peacock designs.
హుహు.
ఇప్పుడు వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేది కొత్త కొత్త మోడల్స్ మారుతాయి మేడం.
ఓకే. దీనిలో ఇదొక డిజైన్. హుహు.
ఇవి చూడండి, ఒక్కసారి చూపిస్తాను.
ఓకే.
ఇది సెకండ్ డిజైన్ మేడం.
హుహు.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండి.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఓకే. ఇలా వస్తది.
ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఉప్పాడలో లేటెస్ట్ క్వాలిటీ, లేటెస్ట్ ఐటమ్. ఈ కలర్స్ లో దీనిలో డిజైన్స్ కూడా వస్తాయండి.
ఓకే.
ఈ క్వాలిటీలో navy blue colour,
దీనిలో colours. హుహు.
వంకాయ colour, sea green colour,
okay.
wine colour,
హుహు. ఓకే.
చిలక green colour, dark green colour. చూడండి, ఇవి ఒక్కొక్క సెట్ వస్తాయి.
నారాయణపేట గ్రీన్ అది.
రాణి కలర్, ఎల్లో కలర్. చూడండి కలర్స్ అన్ని. ఇది వచ్చి ఇప్పుడు సెకండ్ డిజైన్.
ఓకే. వీటిలో సెకండ్ డిజైన్ ఇది.
Yes madam, RTC
okay.
third colour. Colour same వస్తాయి, బట్ డిజైన్స్ మారుతుంటాయి.
హుహు.
Fifth colour.
Okay. వీటిలో సేమ్ కలర్స్ అయితే వస్తున్నాయండి. డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది.
ఇప్పుడు ఇది third design madam.
Okay. Flower design వస్తుంది ఇది కూడా.
ఇలా సెట్ సెట్ గా వస్తాయి. సెట్ సెట్ గా తీసుకునే వాళ్ళకి రేట్ ఇంకా కొద్దిగా అనుకూలంగా వస్తుందండి.
హుహు.
ఇది చూడండి, ఇది మొత్తం సెట్ వచ్చింది.
ఓకే.
ఇది మొత్తం ఒక సెట్. ఇది థర్డ్ సెట్ డిజైన్.
హుహు.
ఇది ఫోర్త్ డిజైన్ అండి, సారీ. వీటి కూడా ఏ కలర్ చార్ట్ వస్తుంది.
హుహు.
డిజైన్ చూపెట్టేస్తాను, కలర్ చార్ట్ అంతా సేమ్.
ఓకే.
నెక్స్ట్ ఇంకో ఫైనల్ డిజైన్.
ఇంకో డిజైన్ ఉందా?
ఎస్ మేడం,
హుహు.
ఇదిగోండి ఇంకో డిజైన్. ఇది
హుహుహు. కలర్స్ అయితే ఇవే వస్తాయండి. వీటిలో మనకి డిజైన్స్ అయితే చేంజ్.
సేమ్ కలర్స్ వస్తాయి. మీరు ఏమైనా కలర్ చార్ట్ చూసుకోవచ్చు అనమాట.
ఓకే. ఇది ఒక డిజైన్.
సేమ్ అదే వస్తుంది.
ఏదైనా 899.
899 అండి.
ఓకే.
ఇవి కూడా సేమ్ కలర్ చార్ట్, బట్ ఏంటంటే ఇంకో ఎక్స్ట్రా కలర్ కూడా వచ్చింది దీంట్లో, చూపిస్తాను ఒకసారి.
హుహు.
One colour. ఇదిగోండి, ఇది కొత్త కలర్ వచ్చిందండి.
ఓకే. దీనిలో మాత్రం ఇది ఒక కొత్త కలర్. ఓకే.
కలర్ చార్ట్ అంతా ఒకటి వస్తుంది. గ్రీన్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ ఇంకో చార్ట్ ఉంది.
వీటి కూడా సేమ్ కలర్ డిజైన్. ఇదిగోండి ఇవన్నీ
ఇది ఒక design.
same colour designs. Wine colour,
Okay, violet.
green, dark green, Rani colour.
Okay.
వీటిలో ఇవేమో సింగిల్ సింగిల్స్ వస్తాయి మేడం.
ఓకే.
లక్ష బుట్ట, ఇంకోటి లక్ష బుట్ట,
ఓకే, ఇప్పుడు నుంచి చూపించేవన్నీ కూడా singles.
Single singles. Blue colour,
okay.
ఇలా బార్డర్ ఇది వస్తుందండి.
ఇది బార్డర్, అది పళ్ళు. ఓకే, ఇవన్నీ సేమ్ ప్రైస్ కదా సార్?
సేమ్ ప్రైస్ మేడం, ఏమైనా తీసుకోవచ్చు మీరు. కలర్ డిజైన్స్ ఏమైనా పికప్ చేసుకోవచ్చు.
మిస్ప్రింట్ ఎలా ఏమైనా ఉంటాయా సార్?
ఏమి టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజ్ అనేది ఏ లేదు వాళ్ళ వీడియోలో.
ఫ్రెష్ ఏనా?
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి వాళ్ళ వీడియోలో.
ఓకే.
లక్ష బుట్ట
ఓకే, టోటల్గా మనకి చాలా కలెక్షన్ అయితే ఉందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మంచి వీడియోస్ అయితే చూడొచ్చు. పెట్టిన వెంటనే చూడాలంటే బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఉప్పాడ పట్టు అండి.
టోటల్ ఉప్పాడ.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండ్ దీనిలోనే ఇంకొక colour. Only 899 rupees. Single అయినా కొరియర్ ఉందా సార్?
ఎస్ మేడం, తప్పకుండా చేస్తాం మేడం.
ఫెస్టివల్ సీజన్గా ఓకే చేస్తున్నారా?
కొరియర్ మాత్రం తప్పకుండా చేస్తాం, ఒక సింగిల్ నైట్ చేస్తామండి. ఇవి కలర్స్ అండి మాకు.
ఓకే.